హలో అందరికీ, ఇవాళ రెసిపీ వచ్చేసి కాలీఫ్లవర్ సాంబార్. దానికోసం వేడి నీళ్ళలో కాలీఫ్లవర్ని వేసుకొని 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో ఆయిల్ వేసుకొని చిన్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకొని అవి మగ్గిన తర్వాత టొమాటోస్ వేసుకోవాలి. నేను ఇక్కడ ముందుగానే పప్పు అయితే రెడీ చేసుకున్నానండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న కాలీఫ్లవర్ వేసుకొని అందులోకి ఉప్పు, పసుపు, కారము, అలాగే హోమ్ మేడ్ సాంబార్ మసాలా మీ దగ్గర స్టోర్ బాట్ ఉన్నా కూడా వేసుకోవచ్చు. వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత చింతపండు గుజ్జు తీసి వేసుకోవాలి. అలాగే మెదుపుకున్న పప్పు, అలాగే సరిపడినన్ని నీళ్లు వేసుకొని మరగనిచ్చుకోవాలి. మరుగుతుండగా ఇందులో చిన్నది బెల్లం వేసుకోవాలండి. తర్వాత కొత్తిమీర కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం కడాయిలో ఆయిల్, నెయ్యి వేసుకొని వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెము ఎంటీఆర్ సాంబార్ మసాలా, కారం, ఇంగువ వేసుకొని తాలింపు రెడీ అయిన తర్వాత సాంబార్లో వేసుకుంటే టేస్టీగా ఉండే కాలీఫ్లవర్ సాంబార్ రెడీ. ట్రై చేయండి, ఎలా ఉందో కమెంట్ చేయండి. బాయ్.